భగవద్గీత 3వ అధ్యాయము 2వ శ్లోకం వినండి. వ్యామిశ్రేణేవ వాక్యేన బుద్ధిం మోహయసీవ మే తదేకం వద నిశ్చిత్య యాన శ్రేయోహమాప్నుయాం. శ్లోకం తాలూకు అర్థం వినండి. అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మతో ఈ విధంగా అంటున్నారన్నమాట. కృష్ణ, నీ మాటలు కలగలిపినట్టుగా నాకు ఉన్నాయి, నా బుద్ధిని అయోమయంలో పడుతుంది, దయచేసి స్పష్టంగా ఒక మార్గం చెప్పవా, అదే నేను అనుసరిస్తాను, నాకు నిజమైన శ్రేయస్సు కలిగే మార్గాన్ని చెప్పు. అంటే ఇక్కడ జ్ఞానబోధ ఆల్రెడీ 2వ అధ్యాయంలో చెప్పారు కదా శ్రీకృష్ణ పరమాత్ముడు. ఇప్పుడు యుద్ధం నేను ఎందుకు చేయాలి? యుద్ధం అంటే కర్మ. ఇప్పుడు కర్మయోగం అనేది ప్రారంభమవుతుంది అనమాట. ఈ శ్లోకం దగ్గర నుంచి కర్మయోగం గురించి చెప్తారు, పని చేస్తే ఏ ఏ ఫలితాలు ఉంటాయి అని. ఇక నేను యుద్ధం ఎందుకు చేయాలి? ఆల్రెడీ నాకు పాండిత్యం వచ్చింది, నాకు విపరీతమైన తెలివితేటలు వచ్చాయి, మీరు ఈ విధంగా చెప్పించారు, చెప్పించిన తర్వాత కూడా నేను ఇంకా యుద్ధం చేయమంటున్నారేంటి? యుద్ధం చేయడం వల్ల నాకేం లాభం? నేను ఇంకా యుద్ధం చేయను, అందుకే నేను అయోమయంలో ఉన్నానని శ్రీకృష్ణ పరమాత్మతోటి అర్జునుడు అంటున్నారు అనమాట. దీనికి ఒక చిన్న కథ చెప్తాను. ఒక ఊర్లో ఒక పండితుడు ఉంటాడు. ఆయన విపరీతమైన చదువు చదివి బాగా వంట పట్టించుకుంటారు, పుస్తకాలన్నీ బాగా చదువుతారు. ఆయన చదువుకొని మెమరీ ఎక్కువ సంపాదించుకుంటారు. సంపాదించుకొని అప్పుడు గురువుగారి దగ్గరికి వెళ్ళి, నేను విపరీతంగా మెమరీ సంపాదించుకున్నాను కదా గురువుగారు, నేను ఎందుకు ఇంక పని చేయాలి, పని చేస్తే ఏం లాభం అనేసి ఆ గురువుగారిని అడుగుతారు అనమాట. దాని గురువుగారు ఏమో ఒక తోటలోకి తీసుకెళ్ళి, ఇప్పుడు నీకులాగే ఈ విత్తనం జ్ఞానం సంపాదించింది, దీన్ని ఇప్పుడు భూమిలో నాటితే అది మొక్క అయి వస్తుంది, దాని పనితలం అనేది బయటకు వస్తుంది. ఆ విధంగా ఒడ్డు మీద ఉండిపోతే ఎన్నాళ్ళైనా అది మొక్క రాదు, అది భూమిలో నాటితే కదా అది మొక్క అయ్యి పైకి వస్తుంది. ఖచ్చితంగా నువ్వు పాండిత్యం సంపాదించావు, పాండిత్యం సంపాదించిన తర్వాత ఖచ్చితంగా చదవాలి, ఖచ్చితంగా పని చేయాలి, పని చేసి 10 మందికి ఉపయోగపడాలి. అలాగని నేను విపరీతమైన చదువుకున్నాను అనేసి అనుకుంటే అవ్వదు. ఎందుకంటే నీ తాలూకు పాండిత్యాన్ని 10 మందికి పంచితే అది ఇంకా మంచిది అనేసి గురువుగారు ఆ శిష్యుడితో చెప్తారనమాట. ఈ విధంగా భగవద్గీత 3వ అధ్యాయంలో 2వ శ్లోకం ముగుస్తుంది. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ. హరే కృష్ణ హరే కృష్ణ.